Praise the Lord. ప్రభు స్తోత్రం. ఈరోజు వాగ్దాన సందేశం 62వ కీర్తన 7వ వచనం, నా ఆశ్రయము దేవుని అందే ఉన్నది. ప్రభువుకు స్తోత్రం. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం, వాగ్దాన సందేశం, నా ఆశ్రయము దేవుని అందే ఉన్నది. దావీదు రాజయ్యుండి ఈ మాట అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఉన్నత పదవిలో ఉన్నత అధికారం కలిగిన ఒక వ్యక్తి సెలవిస్తున్న మాట, నా ఆశ్రయము దేవుని అందే ఉన్నది. 62వ కీర్తన 7వ వచనం. దేవుని బిడ్డలారా, 18వ కీర్తన 2వ వచనంలో చూస్తే, నేను ఆశ్రయించిన దేవుడు నా దుర్గము ఆయన. Praise the Lord. కీర్తనకారుడు అంటున్నాడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము ప్రభువైన యేసుక్రీస్తు. 46వ కీర్తన 7 నుండి 11 వచనాలు చూస్తే దేవుని బిడ్డలారా, ఆయన నా ఆశ్రయమై ఉన్నాడు. ఎస్, నా ఆశ్రయమే దుర్గము దేవుని అందే ఉన్నది. నీ ఆశ్రయ దుర్గము ప్రభువునందే ఉన్నది. వ్యక్తిలో లేదు, నాయకుని లేదు, ఎవరిలో లేదండి. ప్రభువైన యేసుక్రీస్తు నందు నీ ఆశ్రయం ఉన్నదని గ్రహించుకో. ఆయన ద్వారా నువ్వు రక్షింపబడతావు, ఆయన ద్వారా నువ్వు ఆశీర్వదించబడతావు, ఆయన ద్వారా నువ్వు దీవించబడతావు. Praise the Lord. యెహోషువ గ్రంథం 20 అధ్యాయం మొదటి 2-3 వచనాలు చూస్తే, పాత నిబంధన కాలంలో దేవుడు చెప్పాడు దేవుని బిడ్డల యెహోషువతో, 6 ఆశ్రయపురములను నువ్వు స్థాపించు, నిర్మించుమన్నాడు. ఎందుకు అని అంటే, శత్రువు నిన్ను చంపడానికి వచ్చినప్పుడు, శత్రువు మిమ్మల్ని ఇదిగో కొట్టడానికి వచ్చినప్పుడు, శత్రువు మిమ్మల్ని బలహీనపరచడానికి వచ్చినప్పుడు మీరు ఆ ఆశ్రయపురములో చేరాలి. ఆ ఆశ్రయపురము ప్రభువైన యేసుక్రీస్తు. ఆమేన్. శత్రువు బలవంతుడి మీద నీకు అధికారం ఇచ్చిండు. దేవుడు నీకు సాయం చేయడానికి ఆశ్రయపురములో చేరమని యెహోషువతో యెహోషువ గ్రంథం 20 అధ్యాయం 2-3 వచనాల్లో ప్రభు సెలవిస్తున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయం 14 వచనంలో చూస్తే, ఇగో దేవుని బిడ్డలారా, ప్రభువును పరిశుద్ధత లేకుండా ఎవరు దేవుని చూడలేరు. పరిశుద్ధత ఉంటే దేవుడు నీకు ఆశ్రయదుర్గము కూడా. మత్తయి సువార్త 5:48, నీ పరలోకపు తండ్రికి తెలుసు నీకు ఏం కావాలో, దేవుడు ఇస్తాడు. ఆయనను ఆశ్రయించు, ఆయన పాదాలు పట్టుకొని బతిమిలాడుకో. రోమపత్రిక దేవుని బిడ్డలారా 4:25లో చూస్తే, ఆయన నీతిమంతులుగా మనల్ని తీర్చాడు. మన కొరకు మరణించి తిరిగి లేచి నీతిమంతులుగా చేస్తాడు. రోమపత్రిక 4:25. మొదటి కొరింథీ 1:30 ప్రకారం మన పరిశుద్ధత ప్రభునందు యేసుక్రీస్తు నందున్నది. కనుక మన ఆశ్రయపురము, మన ఆశ్రయ దుర్గము దేవుని అందే ఉన్నది. ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దీవించును గాక. ఆమేన్. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా సెల్ నెంబర్ 9948930321. ప్రతి నెల మూడో మంగళవారం పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఉద్యోగ మహాసభ ఏర్పాటు చేస్తున్న ధర్మారం వరంగల్లో ఈ నెల 15వ తారీఖు మూడో మంగళవారం ఉదయం 10 గంటల 30 నిమిషాలకు పాస్టర్స్ కాన్ఫరెన్స్ ఉద్యోగ సభ ఉన్నది. రండి. ఈ సభకు వచ్చే పాస్టర్లకు 200 రూపాయలు ఛార్జెస్, అందరి భోజనాలు ఏర్పాటు చేస్తున్నాం. సహాయ సహకారాలు అందించండి, ప్రార్థన చేయండి, ఈ పరిచర్యను ప్రోత్సహించండి. మా PhonePe, Google Pay number 9948930321. ప్రార్థన చేయండి. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Praise the Lord. Amen.